అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు వాల్గోట్ సుకంధర స్వామివారు. వీరు 1912వ సంవత్సరం నుండి 1997వ సంవత్సరం వరకు ఉన్నారు. వీరు ఒకసారి వారి యొక్క తల్లిదండ్రుల్ని, భార్య పిల్లల్ని అందరినీ తీసుకొని వరంగల్లో బంధువులకి ఇంట పెళ్ళి ఉంటే విజయవాడ ట్రైన్ ఎక్కుతారు. విజయవాడ జనగాం దగ్గర బ్రిడ్జ్ మీద ఆ రైలు కూలిపోతుంది. వంతెనలో చాలామంది చనిపోతారు. వీరి యొక్క భార్య పిల్లలు అందరి కుటుంబంతో చనిపోతారనమాట. సో అప్పటి నుండి స్వామివారికి తీవ్ర వైరాగ్యం వచ్చేస్తుంది. ఆ తర్వాత అడవులు వెంట తిరుగుతూ కొన్ని సంవత్సరాలు తపస్సు సాధన అన్నీ చేస్తారు. అక్కడ నుండి బాలకొండలో గంగోత్రి స్వామి లేదా ప్రశాంతానంద స్వామి అనే ఉంటారు. వారి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారిని ఉపాసించిన తర్వాత కొన్ని ఏళ్ళ తర్వాత స్వామివారి వీళ్ళకి మంత్రదీక్ష ఇస్తారు. ఆ మంత్రదీక్ష కొన్ని సంవత్సరాలు చేస్తారనమాట. ఆ చేసిన తర్వాత కిరాత రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యి అక్కడ గుడిలింగాపురం అడవుల్లో తపస్సు చేయమని చెప్తారు. అక్కడ కొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తారు. అక్కడ ఒక చిన్న గ్రామం, అక్కడ లంబాడీలు ఒక 3-4 ఇళ్ళు మాత్రమే ఉంటాయన్నమాట. అక్కడ కొంత తపస్సు చేసిన తర్వాత అక్కడ మంత్రి మర్రి చెన్నారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కొంత భూమి కావాలి, ఇక్కడ ఒక అన్నదానం చేయదలుచుకున్నాను అని చెప్పేసి అడుగుతారు. ఫుల్ వీడియోలో వినండి, మొత్తం క్లియర్గా చెప్పాను. ఆయన మర్రి చెన్నారెడ్డి గారు 100 ఎకరాల భూమిని స్వామివారికి ఇస్తారనమాట. అప్పుడు అక్కడ చాలా ఎకరాలలో వరి, మొక్కజొన్న, వేరుశెనగ ఇలా అన్నీ కూడా చేసేసి ఒక ఆశ్రమాన్ని స్థాపించి గుడి కట్టించి కొన్ని వేల మందికి అన్నదానం చేస్తారనమాట. అంతేకాకుండా ఎంతో తపస్సు పొంది ఎన్నో సిద్ధులను వారు పొంది వారి యొక్క లీలల చేత మహిమల చేత ఆలయాలను పునర్నిర్మించి PhD పూర్తి చేసి హోమియో వైద్యం నేర్చుకొని ఆయుర్వేదం నేర్చుకొని వాటి చేత ప్రజలందరికీ కూడా ఎన్నో వైద్యం చేస్తూ ఉంటారు. ఎన్నో దేవాలయాలను నిర్మిస్తారు. శిథిలావస్థలో ఉన్న వాటిని బాగు చేస్తారు. ఎన్నో మహిమలు చేసి అమ్మవారి హోమాలు చేస్తారనమాట. ఒకసారి అమ్మవారు కూడా సాక్షాత్కరిస్తుంది. సాక్షాత్కరించి ఈ రోజు నుండి నువ్వు ఏది కోరుకున్నా అది సులవుగా అలవోకగా జరుగుతుంది అని చెప్పి చెప్తారు. ఒకసారి స్వామివారు సమాధి స్థితిలోకి వెళ్తారు. 30 గంటల దాకా అందరూ చూస్తారు. ఆ తర్వాత స్వామివారు చనిపోయారు అనుకొని అంత్యక్రియలకి కూడా అన్నీ ఏర్పాటు చేస్తారు. 30 గంటల తర్వాత స్వామివారు స్పృహలోనికి వస్తారు. వచ్చిన తర్వాత చెప్తారు, ఇంకోసారి ఇప్పుడు ఇలాంటి చేయకండి, 48 గంటల తర్వాత నేను స్పృహలోకి రాకపోతే అలా చేయండి అని చెప్పి చెప్తారు. స్వామివారి ఆశ్రమంతో పాటు గురుకుల పాఠశాలను కూడా స్థాపించి గిరిజనుల యొక్క పిల్లలకు చదువు, క్రమశిక్షణ, సంస్కృత స్తోత్రాలన్నీ కూడా నేర్పిస్తారు. స్వామివారి వారి మరణం కూడా ముందుగానే చెప్పి అన్నీ సిద్ధం చేసుకొని ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఒకరోజు బ్రహ్మరంధ్రం ఛేదించుకొని విముక్తులై అమ్మవారి పాదాలలో కలిసిపోతారనమాట. పూర్తి వీడియో కామెంట్ బాక్స్లో ఇచ్చాను, అందరూ తప్పకుండా వినండి. స్వామివారి లీలలు, ఆశ్రమాలు, సాధన, గురువు.